Hi all, welcome to our channel Navya's World with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి ఒక డిఫరెంట్ అనుకోండి, టేస్టీ అనుకోండి, అలాగే హెల్దీ కూడా. ఏంటంటారా, రోటి పచ్చడి. కానీ చాలా చాలా అందరికీ ఇష్టమైన రోటి పచ్చడి. రోటి పచ్చడి ఏ కూరగాయతో చేసినా చాలా బాగుంటది కదండి. వేడి వేడి అన్నాలు అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఆ రోటి పచ్చడి కలుపుకుని తింటే కూరతో కూడా అవసరం ఉండదు. అంత అద్భుతమైన రోటి పచ్చడి ఒక డిఫరెంట్ వెజిటబుల్తో చేసేద్దాం. అది ఆ వెజిటబుల్ ఏంటంటారా, ఎవ్వరికి ఇష్టం ఉండదు. కానీ ఏంటంటే ఇలా చేస్తే మాత్రం అసలు ఎవరు మాట మాట్లాడకుండా తింటారు. అదేంటంటారా, సొరకాయ సొరకాయతో రోటి పచ్చడి చేస్తున్నాం ఇప్పుడు. సో సొరకాయ టమాటా రోటి పచ్చడి. ఇది కనుక మీరు చేస్తే అది సొరకాయ అన్న విషయం ఎవరికి తెలీదు. అలాగే చాలా చాలా బాగుంది అని చెప్పి కూడా మీకు మంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. సో చూపించడానికి మేమైతే రెడీగా ఉన్నాం, చూసేయడానికి మీరు రెడీగా ఉన్నారా? సో వచ్చేసేయండి, అలాంటి సూపర్ యమ్మీ టేస్టీ డిఫరెంట్ సొరకాయ టొమాటో రోటి పచ్చడి చూసేద్దాం, వచ్చేసేయండి. సొరకాయ రోటి పచ్చడికి ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూపిస్తున్నానండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక కప్పుడు సొరకాయ ముక్కలు తీసుకున్నాను, ఒక మూడు మీడియం సైజ్ టమాటోలు తీసుకున్నా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, అలాగే ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలు. ఆ గుప్పెడు పచ్చిమిరపకాయలు వచ్చి అది కారంని బట్టి తీసుకోవాలండి. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే కారం లేవు కాబట్టి నేను ఇన్ని తీసుకున్నాను. అదే ఇంకా రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్ని మనము పచ్చడి చేసుకునేటప్పుడు చూపిస్తాను. సో ఇదైతే చాలా చాలా బాగుంటుందండి రోటి పచ్చడి. అసలు ఒక్కసారి తిన్నారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటుంది. సొరకాయతోనే చేశారా అన్నట్టుంటుంది. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నాము. పెట్టుకుని మీకు ముందుగానే చూపించిన పచ్చిమిరపకాయల్ని వేసుకున్నాము, ఫ్రై చేసుకుంటున్నాం. ముందుగా పచ్చిమిరపకాయలు వేపుకోవాలి కాబట్టి ఇక్కడ పచ్చిమిరపకాయలు వేపుకుంటున్నాము. పచ్చిమిరపకాయలు వేపుకునేటప్పుడు మనం ఒక two to three tablespoons of oil వేసుకుంటాము. రోటి పచ్చడికి కూడా అన్ని కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో టేస్ట్ని బట్టి, టేస్ట్ మంచిగా రావాలంటే కంపల్సరీ ఆయిల్ వేయాల్సిందే. సో అదిగోండి పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు జార్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్నాక తరిగి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ బాండిలో వేసుకుంటున్నాము. ఆయిల్ సరిపోతుంది, ముందు మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఆయిల్ సరిపోతుంది. సో ఒకప్పుడు సొరకాయ ముక్కలు బాండిలోకి వేసేసుకుని ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యేంత వరకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం నేను మీకు ఇందాక చూపించాను కదా టమాటో ముక్కలు, టమాటోలు టమాటోల్ని కట్ చేసి దీనిలో వేసేసుకున్నాము. ఇప్పుడు సొరకాయ ముక్కల్లో రెండు కలిపి ఉడికించుకుంటున్నాం. సో ఉడికించుకోవడానికి ఒకసారి మూత పెట్టి తీసామండి.
దగ్గరకు వచ్చేసాయి సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా. కొద్దిగా వాటర్ పోస్తే ఇంకొద్దిగా సెట్ అవుతుంది కదా అన్నట్టుగా పోసాము ఇక్కడ. మరో పక్కన పచ్చిమిరపకాయలు చల్లారిపోయాయి కాబట్టి దానిలో వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఇందాక చూపించిన చింతపండు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరో పక్కన చూసారు కదా, సొరకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు ఫ్రై అయిపోయాయి, అంటే దగ్గరకు వచ్చేసాయి, వాటర్ ఏం లేకుండా దగ్గరకు వచ్చేసాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ ఏదైతే ఉందో దానిలో ఉడికించుకున్న సొరకాయ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చల్లారి పెట్టేసుకున్నాను నేను, ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. యాక్చువల్లీ సొరకాయ టమాటా ముక్కలు చల్లారి పెట్టుకున్నాక మిక్సీ పట్టేసుకున్నాను. మరో పక్కన సొరకాయ రోటి పచ్చడికి తాలింపు పెట్టుకుంటున్నాం మనం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాము. నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేస్తున్నాము ఇక్కడ. యాక్చువల్లీ దేనికైనా తాలింపు ఇంపార్టెంట్ కదండి. తాలింపు కొద్ది సెట్ అయిందో అన్నీ సెట్ అయిపోతుంది, కూర టేస్ట్ మొత్తం సెట్ అయిపోతుంది. అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చనపప్పు, అలాగే ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అట్లాగే ఎండుమిరపకాయ. సో తాలింపు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పచ్చడి వేసేసుకున్నాం. దానిలో మిక్సీ పట్టుకున్న సొరకాయ పచ్చడి దానిలోకి వేసేసుకున్నాం. సో వేడి వేడి సొరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని గనక వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడి కలుపుకుని తిన్నారంటే టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది, అంత బాగుంటుంది. సొరకాయ అంటే ఇష్టం లేని ఇప్పుడు రొటీన్గా సొరకాయ చాలా హెల్దీ అండి, కానీ మనలో చాలా మందికి ఇష్టం ఉండదు, పిల్లలు కూడా అంత ఇష్టపడరు. అదే ఇలా చేసి పెట్టామనుకోండి మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.